తిరుపతి పోలీసులు ఒక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే దాదాపుగా నాలుగు నుంచి ఐదు లక్షల మంది జనాభా ఉన్నటువంటి తిరుపతిలో ఇప్పటికే ఫ్లైఓవర్ల నిర్మాణం జరిగింది. గరుడ వారధి నిర్మాణం చేసి ట్రాఫిక్ని పూర్తి స్థాయిలో కూడా అంటే తగ్గించడం జరిగింది. ఇప్పటికే క- అంటే పలు కూడళ్లలో అంటే ఇప్పటికే కూడా రోడ్లు గతంలో మాస్టర్ ప్లాన్లో భాగంగా పద్దెనిమిది రోడ్లు కూడా వేయడం జరిగింది. ఇట్లా రోజు రోజుకి కూడా తిరుపతి మహానగరం విస్తరిస్తూ వస్తుంది. నిత్యం వేలాది మంది యాత్రికులు తిరుపతికి వస్తూ ఉంటారు. అదేవిధంగానే ఆ, రకరకాలుగా వ్యాపారాలు చేసుకోవడానికి కూడా తిరుపతికి వస్తూ ఉంటారు కొంతమంది వ్యాపారస్తులు. ఇట్లా అన్ని వర్గాలకి అందరికీ ఎవరికి ఇబ్బందులు లేకుండా తిరుపతితో పాటు చుట్టుపక్కల గ్రామాల నుంచి దాదాపుగా ఒక నలభై యాభై గ్రామాల నుంచి స్థానిక ప్రజలు, రైతులు వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ దినచర్యలో భాగంగా కొనుగోలు చేసుకోవడానికి ఇట్లా రకరకాలుగా తిరుపతికి వస్తూ ఉంటారు. అయితే ఈ ట్రాఫిక్ సమస్య పెద్ద రకాలుగా ఇబ్బందులు పడుతుంది. కాబట్టి ఆ ట్రాఫిక్ని పూర్తి స్థాయిలో కూడా క్రమబద్ధీకరణ చేయడానికి అధికారులు ఎన్నో రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. ఉదాహరణకి యాత్రికుల సౌకర్యార్థం శ్రీవారి అంటే స్వా- స్వామివారికి సంబంధించిన గరుడ వారధి ఏర్పాటు చేయడంతో పాటు ఇట్లా ఆ, చాలా ఎన్నో రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఎండ తీవ్రత విపరీతంగా ఉన్న నేపథ్యంలో ఆ, ట్రాఫిక్ పోలీసులు ఆ, ఎస్పీ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది. అంటే ఆ సిగ్నల్స్ పాయింట్ వద్ద అంటే చిన్న చిన్న పిల్లలు లేదంటే ఇట్లా మహిళలు ఇట్లా వృద్ధులు కింద పడిపోకుండా, ఎండ తీవ్రత కింద పడిపోకుండా చలువ పందిళ్ళు ఇప్పుడు ఎంతో అట్రాక్షన్గా తిరుపతిలో నిల్ నిలవడం జరిగింది. ఆ చలువ పందిళ్ళు అంటే ఒక్కసారిగా సిగ్నల్ పాయింట్లో రెండు మూడు నిమిషాల పాటు కూడా వాళ్ళు ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఆ సందర్భంగా అంటే కింద పడిపోయి ఇబ్బందులు పడే పరి- అనారోగ్య కారణాలతో వడదెబ్బతో ఇబ్బందులు పడకుండా ఈ విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే గతంలో ఇలాంటి నిర్ణయాలు ఎవరూ కూడా చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఆ, అంటే స్థానిక ప్రజల అవసరాలు, స్థానిక ప్రజలు అంటే వాహనదారులకు ఇబ్బందులు లేకుండా ఈ రకంగా ఏర్పాట్లు చేశారు. అయితే తిరుపతి మహానగరానికి రకరకాలుగా బయట ప్రాంతాల నుంచి కూడా వస్తుంటారు కాబట్టి ఇట్లా రోడ్ల నిర్మాణాలతో పాటు ఫ్లైఓవర్ల నిర్మాణం, అదేవిధంగానే ఇట్లా ఎప్పటికప్పుడు ఆ ట్రాఫిక్ పోలీసులు ఆ, ఉన్నటువంటి అధికారుల ఆదేశాల ప్రకారం రకరకాల కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. ఆ, మొత్తం మీద తిరుపతి మహానగరానికి రోజు రోజుకు కూడా వేలాది మంది యాత్రికులు వస్తుంటారు. ఇటు స్థానిక ప్రజలు కూడా ఉద్యోగ నిమిత్తం రకరకాలుగా బయట ప్రాంతాలకు కూడా వెళ్తూ ఉంటారు. కాబట్టి ఎంతో మోడర్న్ సిటీగా ఇప్పుడు తిరుపతి అభివృద్ధి చెందుతుంది. ఇందులో భాగంగానే ఆ, ఎప్పటికప్పుడు మార్పుల్లో భాగంగా అంటే ఫ్లైఓవర్ల నిర్మాణాలు, అదేవిధంగానే ఆ, స్థానికంగా ప్రజలకి ట్రాఫిక్ కష్టాలు ఇవన్నీ లేకుండా కూడా అధికారులు నిర్ణయం తీసుకుంటున్నారు. మరోవైపు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు లేకుండా కూడా ఇప్పటికే స్థానిక పోలీసులు రకరకాల యాక్టివిటీస్ చేసి గంజాయి ఇట్లా రకరకాల యాక్టివిటీస్ మీద కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. సో మొత్తం మీద తిరుపతి మహానగరం రోజు రోజుకి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన ప్రాంతం కాబట్టి ఇక్కడ ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఒకవైపు భద్రతను కల్పిస్తూనే మోడర్న్.